హాయ్ అండి, మీ Dharani Silk Sarees Raviteja Reddy. మనకి ఇప్పుడిప్పుడే సంక్రాంతి తర్వాత కొత్త స్టాక్ అయితే వచ్చింది కాబట్టి కొత్త స్టాక్ అంతా కూడా కస్టమర్స్కి చూపించాలా, తక్కువ రేట్లోనే ఎక్కువ క్వాలిటీ వాళ్ళనే కాన్సెప్ట్తోనే మనము ముందుకు తీసుకొని వచ్చినాము. ఇవన్నీ కూడా కలర్స్ అన్నీ కొత్త న్యూ మోడల్స్ వచ్చినాయి, కలర్స్ ఎట్లున్నాయి. మీకు ఓన్లీ ఒక్కొక్క పీస్ మాత్రమే చూపించబడుతుంది. దాంట్లో ఏమన్నా మీకు కలర్స్ కావాలంటే మీకు స్క్రీన్ మీద రేట్లు, మొబైల్ నెంబరు అన్నీ ఉంటాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఆన్లైన్లో తీసుకోవచ్చు. చూడండి, ఇది వచ్చేసి సెల్ఫ్ శారీ అనమాట. ఇవి వచ్చేసి సెల్ఫ్. ఇది వచ్చేసి దీంట్లో బెనారస్లో తయారవుతుంది, ధర్మవరంలో తయారవుతుంది, బయట ఎక్కడైనా కానీ తయారవుతాయి. కానీ మన దగ్గర తయారయ్యేది మాత్రము 1 గ్రామ్ గోల్డ్, 2 గ్రామ్ గోల్డ్ అని చెప్పి మీకు 5000కి 2500 అని చెప్తుంటారు. మన దగ్గర మాత్రం ఇది వచ్చి 1500 అండి. మన దగ్గర వచ్చేసి ఇది 1500 మాత్రమే.
ఎక్కడ ఎవరి ప్రైస్ అంత తక్కువ ధరకి చూడండి ఎంత బాగుంది.
ఇది వచ్చేసి మీకు మెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి, మెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి 1500 మాత్రమే. మీరు ఎక్కడైనా ఏ షాపింగ్ మాల్కైనా వెళ్ళండి, ఎన్ని యూట్యూబ్ ఛానల్ అయినా చూడండి, ఎన్ని ఇన్స్టాల్ అయినా చూసుకోండి. ఇది సెమీ మిక్స్ వస్తుంది, సెమీ పట్టు. దీంట్లో ఏమాత్రం 1% కూడా పట్టు ఉండదు, ఏముండదు, మోసం లేదు, దగా లేదు, ఏముండదు. దీంట్లో ఏమైతే ఉంటుందో అది మాత్రమే మేము చూపించాం. ఉండేది ఇదే, మేము చూపించేది ఇదే, చెప్పేది ఇదే. దీంట్లో ఏమైతే ఉంటుందో దానికే మేము చెప్పేదానికి కస్టమర్లకు కూడా చెప్పేది అదే. మీరు బయట ఎక్కడో 3000 4000 పెట్టద్దండి. ఒక్క ధరణి సిల్క్ శారీస్లోకి మీరు ఒక్క కాల్ చేయండి, మీకు 10 రకాల చీరలు మేము పంపిస్తాము.
షిప్పింగ్ ఛార్జెస్ ఎలా ఇస్తారన్న?
షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం కంపల్సరీగా మేమే అండి.
అడిషనల్
ఎందుకంటే మనము ఓన్లీ 5% are 7% మాత్రం ఇన్కమ్ పెట్టుకొని మనం ఇస్తున్నాం కాబట్టి, ఎందుకంటే మాకు వచ్చే 100 రూపాయలు మళ్ళీ 100 రూపాయలు కూడా మేము ఫ్రీ షిప్పింగ్ ఇవ్వాలంటే ఇవ్వలేము. కాబట్టి మనం మాత్రం ఈ శారీ మాత్రము ఓన్లీ 1500 అండి. షిప్పింగ్ మాత్రం ఎక్కడికైనా అవైలబుల్ ఉంటుంది.
1500.
షిప్పింగ్ మాత్రం మీదే. షిప్పింగ్ అయితే మీరు మీకు ఇచ్చే 100 రూపాయలు దీంట్లోనే వేసుకోవచ్చు. కానీ మీతో అడిగి కావాలంటే ఒక 100 రూపాయలు లాభం తిని ఆ 100 రూపాయలు కూడా మీకే ఇవ్వాలనే కాన్సెప్ట్తోనే నేను ఇవన్నీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది మీకు. ఇది వచ్చేసి సెమీ పట్టానండి. ఇదంతా కూడా ఆల్మోస్ట్ ప్రతిదీ కూడా అదే దాంట్లోనే, అది స్మాల్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. సేమ్ కాన్సెప్ట్లోనే ఇది కాంట్రాస్ట్ వస్తుంది. మీకు కాంట్రాస్ట్కి దానికి దీనికి ఓన్లీ 200 మాత్రమే డిఫరెన్స్ ఉంటుంది. అది 1500 వస్తుంది, ఇది 1700 వస్తుంది. ప్రతి డిజైన్లోనూ కలర్స్ మాత్రమే చాలా ఉంటాయండి. మీకు ఓన్లీ అన్ని చూపించాలంటే, కలర్స్ అన్ని చూపించాలంటే టైం ఎక్కువ పడుతుంది కాబట్టి మీరు కూడా చూసేంత ఓపిక ఉండదు. కాబట్టి ఓన్లీ మీకు ఇవన్నీ కూడా కంప్లీట్గా మనకి ఒక్కటి మాత్రమే చూపిస్తున్నాను.
ఎగ్జాంపుల్కి ఒకటి మాత్రమే చూపిస్తున్నారు.
దీంట్లో మాత్రం ఏమాత్రం పట్టు ఉండదండి. ఇవి మాత్రము సెమీ పట్టే. మీకు ఇవన్నీ 1 గ్రామ్ గోల్డ్, 2 గ్రాములు అని చెప్పి మీకు ఇవి బయట అంతా 3000 3500 దొరుకుతాయండి. నా దగ్గర ఓన్లీ 1500 అది దొరుకుతుంది. సెల్ఫ్ దొరుకుతుంది. కాంట్రాస్ట్ వచ్చేసి 1700 మాత్రమే దొరుకుతుంది. ఇది కాంట్రాస్ట్ అండి. బ్లౌజ్ పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి చిన్న డాట్స్ వచ్చేస్తుంది. ఇది కాంట్రాస్ట్ వస్తుంది. ఇదంతా కూడా మీకు బయట అంతా కూడా 3500 దొరుకుతుంది. మన దగ్గర మాత్రమే 1700 దొరుకుతుంది అండి. చూడొచ్చు, ఇప్పుడు లేటెస్ట్ డిజైన్ అనమాట. సెల్ఫ్లోనే వర్క్.
Self colour work
ఇట్లా వర్క్ వస్తుంది, సెల్ఫ్లోనే వర్క్ అన్నమాట. చూడొచ్చు, ఇలాగ వస్తుంది వర్క్. బ్లౌజ్ కూడా మనకి ఇట్లా వస్తుంది. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1800 అండి, ఓన్లీ 1800 మాత్రమే. ఇవన్నీ కూడా మనకి సెమీ పట్టులోనే ఓన్లీ బార్డర్ మీద స్టిచ్చింగ్ అండి. ఇదంతా కూడా మనకి మీరు మిషన్ మేడ్ అవి ఇవి అనుకోవచ్చు, కాదు, ఇది ఓన్లీ హ్యాండ్ మేడ్తోనే కలకత్తా వాళ్ళతో ఇట్లా డిఫరెంట్గా మనం చేపిస్తున్నామండి వర్క్ కూడా. కాబట్టి మన సొంత వాళ్ళు కూడా మగ్గాలు, వీళ్ళు మగ్గ అంటే వర్క్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. చేతి మగ్గం అంటే చేతి మీద చేస్తారనమాట కలకత్తా వాళ్ళు, వాళ్ళతో చేపించే ఐటమ్ ఇది. ఓన్లీ మీకు మామూలుగా ఒక బ్లౌజ్ వర్క్ చేయాలంటే మాత్రం మినిమం మీకు 2000 3000 ఉంటుంది. కానీ మనం ఈ వర్క్ చేపించుకుంటూ కూడా మనకి చీర కూడా అదే కాస్ట్లోనే వస్తుంది. శారీ కూడా మనకి సెల్ఫ్లోనే వస్తుంది. కాస్ట్ కూడా మీకు అదే మెన్షన్ ఉంటుంది, దానిపైన మెన్షన్ ఉంటుంది, మెన్షన్ చేసి ఉంటారు, చూసుకోవచ్చు.
అన్ని డిఫరెంట్గా ఉంటాయండి ధరణి సిల్క్ శారీస్లో. వెంటనే అయితే విజిట్ చేయండి, తొగట స్ట్రీట్లో ఉంటుంది ధర్మవరంలో.
చూడండి, ఇది వచ్చేసి మనకి సెమీ పట్టులోనే జిగ్జాగ్ అంటాం అనమాట. చూసారా, ఇట్లా వస్తుంది. దీంట్లో మెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి, మెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. ఇది ఫుల్ మిక్స్ అండి. దీంట్లోనే మనకి హాఫ్ మిక్స్ కూడా ఉంటుంది. ఇదే మోడల్లోనే మనకి హాఫ్ మిక్స్ ఉంటుంది. 2000, ఇది 2000 రూపాయలు అనమాట.
2000 రూపాయలు.
ఇది వచ్చేసి మనకి కుట్టు వస్తుంది, ఇది కుట్టు వస్తుంది కాబట్టి మనకి 2000 రూపాయలు వస్తుంది అనమాట. కాంట్రాస్ట్ వస్తుంది, పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజే వచ్చేస్తుంది. ఎక్కడ కూడా మనకి వెయిట్లెస్ అంటే చాలా చాలా వెయిట్లెస్, మీరు చూసుకోవచ్చు.
చాలా సాఫ్ట్ ఉంది,
మీరు ఎక్కడికైనా వెళ్ళాలంటే కూడా మీకు హ్యాండ్ ప్యాకెట్ ఏదైతే ఉంటుందో మనీ ప్యాకెట్ దాంట్లో పెట్టుకుని కూడా మీరు తీసుకెళ్ళచ్చు. ఈ శారీ అంత క్వాలిటీ ఉంటుంది, క్వాలిటీ కూడా ఉంటుంది, మనకు స్మూత్ కూడా. మీకు ఇటు నలిపినా కూడా ఎక్కడే కానీ మనకి మళ్ళీ ఇలాగ అనేస్తానే శారీలో కూడా ఎక్కడ కూడా మడతలు కూడా పడదు. కావాలంటే మీరు కెమెరా ముందు జూమ్ చేసుకుని కూడా చూసుకోవచ్చు.
చాలా సాఫ్ట్నెస్ ఉంది.
ఎక్కడే కానీ మనకి చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఎక్కడే కానీ మనకి మడతలు గిడతలు అన్నా కూడా పడదు అనమాట.
కలర్స్ అయితే పెద్ద దానిలో ఉంటాయి. జస్ట్ ఎగ్జాంపుల్కి ఒకటి మాత్రమే చూపిస్తున్నారు, అదైతే గుర్తుపెట్టుకోండి.
ఇది చూడండి, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ అనమాట. ఇది ఆల్ ఓవర్ బుట్టాస్ అనేసి ప్రజెంట్ ట్రెండ్ బాగా రన్నింగ్ మోడల్ ఇది.
బా
మీకు ఇదంతా ఏం చెప్తారు, వెంకటగిరి, దీనిలో కూడా వెంకటగిరి పట్టు అంటారు. వెంకటగిరి పట్టు కానే కాదండి, వెంకటగిరిలో దొరికేది వెంకటగిరి పట్టేమో కానీ మా ధర్మవరంలో మా ధరణి సిల్క్ శారీస్లో దొరికేది మాత్రం సెమీ పట్టేనండి ఇది. ఇవన్నీ మీకు హై కాస్ట్లో ఉంటుంది. ఇవంతా కూడా సెమీ పట్టులో మీకు కాటన్లో కానీ సెమీ పట్టులో కానీ వేరే విధానంలో కూడా తయారు చేస్తున్నారు. కానీ మన దగ్గర ఇది సెమీ పట్టేనండి. సెమీ పట్టే మనకు వచ్చేసి ఇది 1500 వస్తుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయి, మెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. వెంకటగిరి పట్టు అంటారు, ఇంకో పట్టు ఇంకో పట్టు అంటారు. కానీ మన దగ్గర ధర్మవరం సెమీ పట్టులోనే దొరుకుతుందండి. ఇంకొకటి ఏమంటే మీకు చూడొచ్చు, మనకి టెంపుల్ వస్తుంది, బార్డర్ పైన టెంపుల్ వస్తుంది, ఇది కుట్టు వస్తుంది. ఇంకొకటి ఏమంటే ఫేషియల్ కలర్ అనమాట. చాలా చాలా ఫేషియల్ కలర్స్ చూడండి. దీనికి వచ్చేసి యాష్ అనమాట. ఫేషియల్ కలర్స్ మాత్రం చాలా అసలు ఇప్పుడు ట్రెండీ కలర్ అనమాట ఇవన్నీ కూడా. ఈ శారీ వెయిట్ కూడా ఇందాక మీకు చూపించిన శారీ వెయిట్ అంతా కూడా ఇది కూడా మనకు వచ్చేసి 600 గ్రాములు వస్తుందండి, అంతే. 580 600, అంతకంటే ఎక్కువ రాదు. 6 లేదా 620 గ్రాముల వరకే మీకు ఈ శారీ వస్తుంది. ఇందాక చూపించిన జిగ్జాగ్లో కూడా అది కూడా అంతే వస్తుంది. ఇవన్నీ కూడా మనకి చాలా వెయిట్లెస్, క్వాలిటీ కూడా నెంబర్ 1 క్వాలిటీలు ఉంటాయి. ఇది చూడండి, కళాంజలి అంటాం, కళాంజలి.
ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు ప్రజెంట్ లేటెస్ట్ ట్రెండ్ అనమాట. కళాంజలి చాలా చాలా లేటెస్ట్ మోడల్. ఇప్పుడు ప్రజెంట్ కూడా మీకు బాగా, మాకు కూడా చాలా బాగా పోతుంది. ఇది కూడా మనకి ఎవరికైనా ఇవ్వాలనుకున్నా కానీ, పెట్టుబడి చీరలు ఎవరికైనా ఇవ్వాలనుకున్నా కానీ, మరి ఎవరైనా అకేషన్స్ ఏమైనా ఉంటే కూడా మనకి గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా ఈ చీరలు ఇవ్వచ్చు. 1500లో వస్తున్నాయి మన దగ్గర. 1500 షిప్పింగ్ మాత్రము అడిషనల్ మీదేనండి. మేమైతే షిప్పింగ్ ఫ్రీ లేదు మా దగ్గర, ఎందుకంటే మనం ఇస్తున్నది హోల్సేల్ ప్రైస్లోనే కాబట్టి మనం ఇవన్నీ కూడా ఒకటే రేట్లోనే చెప్పి ఇస్తామన్నమాట.
హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తారు.
ఇందాక ఇచ్చినాం కదా సెల్ఫ్లోనే, ఇందాక ఇచ్చినది ఇది గోల్డ్ వస్తుంది, ఇది సిల్వర్ వస్తుంది. చూడొచ్చు, బార్డర్ సిల్వర్, పైన వచ్చేసి గోల్డ్. ఇందాక మనం ఇచ్చింది సిల్వర్, ఇది గోల్డ్ వస్తుంది అనమాట. శారీ అంతా గోల్డ్ వస్తుంది. చూడొచ్చు, కంప్లీట్గా మనకి శారీ అంతా కూడా గోల్డ్ శారీ, బార్డర్ మాత్రం సిల్వర్ వస్తుంది, పైన అంతా గోల్డ్ సెల్ఫ్ శారీని. ఫస్ట్ ఏమైతే మనం రేట్ చెప్పినామో అదే రేట్లోనే ఇది కూడా ఆ రేట్లోనే వచ్చేస్తుంది. ఇది కూడా చాలా తక్కువలోనే ఇస్తాం మనం, ఎందుకంటే మనం మ్యానుఫ్యాక్చర్ ఎక్కువ ఉంటుంది, స్టాక్ కూడా మన దగ్గర హెవీగానే ఉంటుందండి. ఇది చూడండి, మనకు వెడ్డింగ్ పీస్ అనమాట. ఇదైతే చాలా చాలా వెడ్డింగ్ పీస్. అంటే యాక్చువల్గా ఇదే మోడల్లోనే మనకి బయట ప్యూర్ పట్టులో రన్నింగ్ ఇది, కానీ మనం సెమీ పట్టులో ఉంది, ప్యూర్ పట్టులో ఉంది, సెమీ పట్టులోనే ఉందన్నమాట.
ప్యూర్ తీసుకోవాలంటే ఇంకా చాలా హైలో ఉంటుంది,
హైలో ఉంటుంది కాబట్టి మనము సెమీ పట్టులో వచ్చేసి తక్కువ ధరకే ఇది వచ్చేసి మనకి 2800 రూపాయలు మాత్రమే. 2800 చూడొచ్చు. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్, పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది. డిజైన్ కూడా చూడొచ్చు మీరు, చాలా చాలా అసలుకి ఎంత వెరైటీగా ఉంటుందంటే అంత వెరైటీగా ఉంటుంది ఇది. చీర అంతా కూడా చాలా చాలా వెరైటీ. ఏనుగులు, బాతులు, నెమిలి, అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా, అంటే మనకి డిజైన్ అనేది డిఫరెంట్గా ఉండాలన్నమాట, ఎక్స్క్లూజివ్గా ఉండాల, అంత చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట.
చాలా డిఫరెంట్గా ఉంటాయి,
ప్రతి చీర మనం ఏది రెడీ చేయాలన్నా కానీ దాదాపు ఒక డిజైన్ తయారు చేయాలంటేనే దాదాపు 10-15 వేలు పెట్టి ఒక డిజైన్కు మేము రెడీ చేయించుకుంటాం అనమాట. ఓన్లీ రెడీ చేయడానికి మాత్రమే. చూడండి, ఇవన్నీ కూడా మనకి సెమీ పట్టేనండి, ధర్మవరం సెమీ పట్టులోనే ఇదంతా కూడా డిఫరెంట్గా ఉంటుంది, చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. చూడొచ్చు, మొత్తం ఫేషియల్ కలర్, చాలా చాలా ఫేషియల్ కలర్.
హై క్లాస్గా ఉంది అట్లే,
చాలా మీరు క్లాత్ కూడా చూడొచ్చు మీరు,
చాలా సాఫ్ట్ అసలు, లైట్ వెయిట్ అసలు.
సాఫ్ట్గా ఉంటుంది, వెయిట్ కూడా లైట్ వెయిట్ అనమాట. ఫేషియల్గా ఇట్లా వస్తుంది. పళ్ళు, శారీ, బ్లౌజ్ వచ్చి మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా మనకి 2500 రూపాయలండి. ఇవంతా కూడా 2500 రూపాయలు మాత్రమే, షిప్పింగ్ మీదే ఉంటుంది. ఏదైనా మీకు కావాలనుకుంటే మాత్రము ఒక స్క్రీన్ షాట్ తీసి మాకు పెట్టండి. పొద్దున్నే ఉదయం 9:30 నుంచి సాయంకాలం 7 గంటల వరకు ఎప్పుడైనా మీరు ఒక్క క్లిక్ మాకు పంపించండి. దాంట్లో ఏం కలర్స్ కావాలన్నా, మీరు కలర్స్ కావాలంటే మేము కలర్స్ ఇస్తాం. ఏ దాంట్లో కావాలన్నా కలర్స్ మీకు అడిగితే మాత్రం కంపల్సరీగా అవైలబుల్ అయితే ఉంటాయి, ప్రతిదీ ఇస్తాం అనమాట.
కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
ఇందాక మనం చూపించాం కదా వెయిట్లెస్లో కళాంజలి, అదే మోడల్లోనే ఇది ఒక కలర్ అనమాట. ఇలా వస్తుంది.
కళాంజలిలోనే బార్డర్ చాలా పెద్ద బార్డర్. ఇదంతా కూడా మనకి కంచి బార్డర్స్ అంటారు అనమాట. అంటే కంచి బార్డర్ అంటే పెద్ద బార్డర్లోనే, పెద్ద బార్డర్లోనే ఈ విధంగా మనకి కళాంజలిలో డిఫరెంట్. ఇందాక మనం క్రాస్ డిజైన్స్ అనమాట. ఇందాక మనము ఫుల్ ఇట్లా వచ్చేది ఉంటుంది, ఇట్లా క్రాస్ వచ్చేది రాదనమాట. ఇది డిఫరెంట్గా మనకి కొత్తగా వస్తున్నాయి కాబట్టి మనం అంతా కొత్త ఎక్స్క్లూజివ్ ఐటమే కాబట్టి ప్రతిదీ మనం ఎక్స్క్లూజివ్గానే ఇస్తామన్నమాట. పేస్టల్ కలర్
ఇంత డిఫరెంట్గా ఉంది చూడండి శారీ.
నెమిలి వస్తుంది, చిన్న చెక్స్ వస్తుంది, మళ్ళీ డాట్స్ వస్తాయి, మళ్ళీ ఫ్లవర్స్ వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా మనం ఓన్లీ మన ధరణి సిల్క్ శారీస్లోనే ఈ డిజైన్లన్నీ మీకు దొరుకుతాయండి, అవైలబుల్లో ఉంటాయి.
అవైలబుల్ ఉంటాయి.
ప్లస్ మన దగ్గర దొరికేది కూడా పేస్టల్ కలర్స్. ఎవరికైనా ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ కావాలనుకుంటే మీకు ఎవరికైనా కానీ పెళ్లి పెట్ట చీరలు కావాలనుకుంటే కూడా మా దగ్గరికి రండి, చూడండి, క్వాలిటీ చూడండి, నాణ్యత చూడండి. నాణ్యత చూసిన తర్వాత మీకు నమ్మకం అనేది పెరుగుతుంది. మా దగ్గరికి వచ్చి
సింగిల్ శారీ కూడా మీకు హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తారు. అది కూడా ప్రతిదీ శారీ ఓపెన్ చేస్తే మీకు పార్సల్ అయితే చేస్తారండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది, విజిట్ చేయొచ్చు మీరు కూడా.
చూడండి, ఇందాక చూసిన దాంట్లో డిజైన్ చాలా వెరైటీగా ఉంటుంది, చాలా చాలా వెరైటీ.
కలర్ కూడా అసలు ఎక్సలెంట్గా ఉంది, రేర్ కదా.
కలర్ కూడా మనకి ఈ కలర్ గోరింటాకు కలర్ అంటారు, చూడొచ్చు, ఇట్లా వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ఈ విధంగా వస్తాయి, చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి కుట్టులోనే వస్తాయి ఆల్మోస్ట్. ఇవన్నీ కూడా సెమీ పట్టు అంతా కూడా మనకి 2500 రూపాయలు అండి. ఈ డిఫరెంట్ కలంకారీ మోడల్ అంటారు, మనమైతే కలంకారీ మాదిరి ఇది కూడాను చాలా డిఫరెంట్గా ఉంటుంది. 3K 4K అంటారు దీనిలో కూడా కుట్టు శారీస్లోనే మొత్తం ఆల్ మిక్సెస్ అండి. దీంట్లో ఏమాత్రం 1% కూడా పట్టు ఉండదు. పట్టు ఉండేటివన్నీ కూడా మనకి రేట్ ఆఫ్ కాస్ట్ వస్తాయి. ఇవన్నీ కూడా మనకి మీకు బయట అంతా చెప్పేదంతా 1 గ్రామ్ గోల్డ్ అండి. సెమీ పట్టులోనే 1 గ్రామ్ గోల్డ్ అండి. 1 గ్రామ్ గోల్డ్ ఎంత పడుతుందో మనకు తెలుసు, కానీ మనం మోసపోతుంటాం కాబట్టి నేను చెప్తున్నాను, మోసపోకొద్దండి. ఏదైనా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయండి. కాబట్టి మనము చెప్తే ఏదైతే చెప్తామో అదే ఉంటుంది. ఇది చూడండి, ఎల్లోకి పర్పుల్ కలర్, ఎల్లో శారీకి పర్పుల్ కలర్.
కాంబినేషనే చాలా డిఫరెంట్గా ఉంది.
ఎల్లోకి మామూలుగా రెడ్ పింక్ వస్తుంది, కానీ మన దగ్గర పర్పుల్ వస్తుంది. చాలా డిఫరెంట్ అనమాట. ప్రతి దాంట్లోనూ బ్లౌజెస్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్గానే ఉంటాయి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద మా నెంబర్లు ఉంటాయి. ఆ నెంబర్లు మీరు ఫీడ్ చేసుకొని ఏ కలర్ కావాలంటే ఆ కలరు తీసుకోవచ్చు. దాంట్లో కలర్ సెట్లు ఉంటాయి. మీకు ఒక పీసే చూపించినాను అని అనుకోద్దండి, కలర్స్ మాత్రము చాలా ఉంటాయి. కలర్స్ అన్నీ కూడా చాలా చాలా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే అన్ని కలర్స్ చూపించాలంటే
వీడియో కూడా లెంత్ అవుతుంది.
వీడియో కూడా లెంత్ అవుతుంది కాబట్టి మీకు చూపించలేకపోతున్నాను. ఇది చూడొచ్చు, ఇవన్నీ 2500.
ఇవంతా 2500?
తక్కువకి ఇవ్వాలని అంతే, తక్కువకి ఇవ్వాలనే కాన్సెప్ట్తోనే.
అవునులేనా.
ఇప్పుడు మామూలుగా మీరు బజార్ కంటే మీరు ఎక్కడైనా సిటీ దాంట్లో ఎక్కడికైనా వెళ్ళండి, ఇన్ని పేస్టల్ కలర్స్ కానీ ఇంత డిఫరెంట్గా కానీ ఉండదు.
ప్రైస్ కూడా మరి అందులో
మెయిన్ ప్రైజెస్ కూడా, ప్రైజెస్ మెయిన్ క్వాలిటీ, క్వాలిటీ కూడా మీకు మెయినే, డబ్బు కాదు.
ఈ క్వాలిటీ
మీరు డబ్బు పెట్టేటప్పుడు క్వాలిటీ కూడా చూడాలి కదా. కాబట్టి మనము క్వాలిటీ తగ్గట్టుగానే శారీ తయారు చేస్తారన్నమాట. చూడొచ్చు, ఇదంతా కూడా మనకి టర్నింగ్ అనమాట, వేవ్స్ డిజైన్ అంటారు.
దీన్ని వేవ్స్ డిజైన్ అంటారు. మనకి అలలు అయితే ఏ విధంగా అయితే ఇట్లా పోతూ ఉంటాయో ఆ విధంగా ఈ బార్డరు డిఫరెంట్గా న్యూ ట్రెండీగా బార్డరు రెడీ చేయించామన్నమాట. ఇది మీకు వచ్చేసి 2500 రూపాయలు మాత్రమే. మీరు రేట్ ఎక్కువ పెట్టాల్సిన పని లేదు. ఇదంతా సెమీ పట్టానండి, 2500 రూపాయలు. మీకు ఏమైనా కావాలనుకుంటే కలర్స్ మాత్రం ఉంటుంది. ఎప్పుడైనా చేయండి, పొద్దున 9 నుంచి సాయంకాలం 7 గంటల వరకు మీకు Dharani Silk Sarees వారు అవైలబుల్లో ఉంటారండి. కొద్దిగా బిజీగా ఉంటే మీకు కొద్దిగా లేట్ కావచ్చు.
మరి తర్వాత కూడా ఫోన్ చేస్తారు,
మీకు ఏదైతే కావాలనుకుంటారో ఆ శారీ మాత్రం మస్ట్ అండ్ షుడ్గా మీరు ఆ చీర ఆ చీర అనుకోకుండా ఒక క్లిక్ తీసి మాకు వాట్సాప్ చేయండి. నేను కంపల్సరీగా అయితే దాంట్లో ఉన్న కలర్స్ మీకు పంపిస్తాను.
పంపిస్తారు.
ఒక్కొక్క చీర ఒక్కో రకంగా ఉంటుంది. చూడు, ఇందాక మనకి వేవ్స్ డిజైన్ కదా, ఇది చూడండి యాపిల్ డిజైన్లో చెట్టు వస్తుంది. యాపిల్ డిజైన్లో చెట్టు వస్తుంది అనమాట. అంత డిఫరెంట్గా డిజైన్స్ మన దగ్గర తయారు చేపిస్తామన్నమాట. ఇవన్నీ కూడా మనం ఏం బయట తెప్పించేటివి కాదు, ఏమి కాదు. మనం ఓన్గా సొంతంగా డిజైన్ చేపించి డిజైనర్తో చేపించుకొని మనం మగ్గాలకి ఇచ్చి మగ్గాల నుంచి మనకి డైరెక్ట్గా మనకి వీవర్కే వస్తాయండి. మనం సొంతంగా చేయించుకున్నాం అంటే మీకు ఈ కాస్ట్లో వస్తాయన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా మనకి చాలా చాలా తక్కువకే వస్తాయి. మీకు ఓన్లీ 2500 మాత్రమే. షిప్పింగ్ ఎక్కడికైనా కానీ షిప్పింగ్ మీదే, చీర మాది, షిప్పింగ్ మీది.
<laughs>
చూడొచ్చు బుట్ట, ఇందాక మనకి బ్రోకెట్ వచ్చింది కదా, ఇది బుట్టాస్ అనమాట. డిఫరెంట్ అనమాట. అంటే పన్ని బ్రోకెట్లో చూపిస్తున్నారు కదా, మాకు బుట్టాలు లేవు కదా అంటారు. కాబట్టి మనము డిఫరెంట్గా చూడొచ్చు. ఒక చెట్టు మీద అయితే సాయంత్రం ఏ విధంగా అయితే పక్షులన్నీ వాలి ఏ విధంగా అయితే ఉంటాయి ఆ విధంగా మనం డిజైన్ రెడీ చేయించాం అనమాట. సాయంకాలం అయితే గూటి పక్షులు ఒకసారికి వస్తాయి కదా, ఆ విధంగా ఒక చెట్టు పైకి పక్షులన్నీ వచ్చి నెమిళ్ళు కానీ ఏవైతే పక్షులన్నీ వచ్చి వాళ్ళు ఉంటాయి ఆ విధంగా మనం డిజైన్ అనేది చేపించామన్నమాట.
చేయించారు. ఎక్సలెంట్గా ఉంది కలర్ కూడా, కలర్ కూడా చాలా బాగుంది.
ఎక్సలెంట్ డిజైన్ ఇది. మీరు చూడొచ్చు, డిజైన్ చూడండి ఒకసారి, మీరు కూడా చూడొచ్చు డిజైన్.
అవును,
ఎందుకంటే ఒక డిజైనర్లో ఎంత పనితనం ఉంటుందనేది ఒక ధర్మవరంలో ఉండే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అనమాట. అంత డిజైనర్ అనమాట. ఆ అంతరాలంటే అంత నీట్గా ఒక డిజైనర్తోనే జరుగుతుంది. కాబట్టి మనము అది మెయిన్ అవి కూడా చూడాలి కదా. ఇది చూడండి, ఇందాక చూపించిండేదే దాంట్లోనే పేస్టల్ పిస్తా కలర్, పిస్తా కలర్కి బ్లౌజ్ వస్తుందండి. చూడు, మొత్తం పేస్టల్ కలర్సే, డార్క్ కలర్స్ ఉంటాయి, లైట్ కలర్స్ ఉంటాయి. మనం ఓన్లీ డిఫరెంట్గా ఏదైతే మనం పెట్టుకుంటే మీకు మంచి కలర్స్ కావాలనుకునే వాళ్ళు మిస్ అవుతుంటారు అనమాట. కాబట్టి మనం ఈ కలర్స్ అన్నీ వేయించినామండి. పేస్టల్ కలర్కి పిస్తా కలర్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పల్లె వస్తుంది. బ్లౌజ్ వచ్చి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మీరు వర్క్ అయినా వేయించుకోవచ్చు, ఏమైనా వేయించుకోవచ్చు.
ఇది కూడా అంతే సేమ్ ప్రైస్ అండి.
ఇవన్నీ కూడా మీకు 2500 రూపాయలు మాత్రమే. ఎవరైనా బల్క్గా తీసుకున్నా కానీ అదే రేటే ఉంటుంది. మీరు ఎక్కడైనా
సింగిల్ తీసుకున్నా అంతే,
చూసి ఈ క్వాలిటీ చూడండి, ఈ వెయిట్ చూడండి, మీకు ఇవి కూడా మీకు కేజీలు కేజీలు వస్తాయని అనుకోద్దండి. ఇవన్నీ కూడా మనకు వచ్చేది 780 గ్రాములు వస్తుంది శారీ, లేదా 820 గ్రాములు, అంతకంటే ఎక్కువ రాదు.
చాలా లైట్ వెయిట్.
ఇవన్నీ కూడా మనకి చూడొచ్చు, మీరు వెయిట్ కూడా చూసి చెప్పొచ్చు కస్టమర్స్కి. ఎందుకంటే మీరు
చాలా లైట్ వెయిట్. వచ్చి చూడండి, మీకు కూడా మంచి క్లారిటీ వస్తుంది. ఇదే మీకు బయట అయితే ఈజీగా చాలా హై ప్రైస్లో ఉంటుంది. మన ధరణి సిల్క్ శారీస్లో కేవలం 2500 అనమాట.
ఇది వచ్చేసి మీకు బయట 6000 వరకు వస్తుందండి. ఎందుకంటే పేస్టల్ కలర్స్ కదా, మీకు అవి ఆ పట్టు అని చెప్పి అవి అమ్ముతుంటారు. కానీ మన దగ్గర మాత్రం సెమీ పట్టు. అది మనం ఎక్కడ మోసం అంటూ ఏముండదు. మీరు ఎక్కడైనా చెక్ చేయించుకోవచ్చు. మీకు ఎవరైనా వ్యూవర్స్ తెలిసినా కూడా తీసుకొని వెళ్ళి వాళ్ళతో మాట్లాడుకొని వచ్చి నాకు డబ్బులు ఇచ్చినా కూడా నేను తీసుకుంటాను, ఇబ్బంది అయితే ఏముండదు. చూడండి, ఇదంతా వచ్చేసి మనకి రౌండ్ అనమాట. డిజైన్ అంతా ఆకుల మాదిరి వస్తుంది. మన కాకరకాయలో కాకరకాయ డిజైన్ అయితే ఆకులు ఏ విధంగా వస్తాయో ఆ విధంగా వస్తూ డిఫరెంట్గా ఫ్లవర్స్ వస్తూ మనకు మధ్యలో బూటీస్ వస్తాయన్నమాట. ఇట్లంతా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇదంతా కూడా మనకి కంప్లీట్గా మనకి ఇదంతా సెమీ పట్టేనండి. కంప్లీట్గా సెమీ పట్టే ఇదంతా కూడా. ఇంకా డిజైన్లు చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా కంప్లీట్గా మనకి ఓవరాల్గా ఇవన్నీ అయితే మాత్రం సెమీ పట్టేనండి. సెమీ పట్టు ఉంది, ప్యూర్ పట్టు ఉంది, ఆ పట్టు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ మనం అన్నీ చూపించలేం కాబట్టి మనం ఓన్లీ సెమీ పట్టు మాత్రమే చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మనకి 2500 రూపాయలు మాత్రమేనండి. ఏవైతే రేట్ చెప్పినామో
ఇవి మళ్ళీ అవన్నీ అనుకోద్దండి, ఇవే.
సెమీ పట్టు ఇవి మాత్రం 2500 రూపాయలు మాత్రమే. మనకి ఏవైతే చూపించామో అవన్నీ కూడా మనకి 2500, 1500, 1700 అట్లా చూపించాం కదా, అవన్నీ ఆల్మోస్ట్. ఇవన్నీ కూడా మనకి సెమీ పట్టు. మెయిన్ మీరు వినేటప్పుడు కూడా బాగా గమనించండి. మీరు సెమీ పట్టు అంటేనే మీరు మా పవర్లూమే కదండి, పవర్లూమే, మేమైతే హ్యాండ్లూమ్ అని చెప్పట్లేదు. పవర్లూమ్లోనే సెమీ పట్టులోనే మీకు హై క్వాలిటీ, రేట్ మాత్రం తక్కువ, క్వాలిటీ మాత్రం నెంబర్ 1గా ఉంటుంది. హై క్వాలిటీ ఎక్కువ ఉంటుంది కానీ రేట్ మాత్రం తక్కువలోనే ఇస్తాం. ఎందుకంటే మనం సొంత మగ్గాలపై నేర్పించేది కాబట్టి మనకు కస్టమర్లు ముఖ్యం, డబ్బు ముఖ్యం కాదు. కస్టమర్ ముఖ్యం అనేది కస్టమర్కి క్వాలిటీ ముఖ్యం ఎంత ముఖ్యమో మనకు కూడా అంతే ముఖ్యం. కాబట్టి మనం కూడా తక్కువ ప్రైస్గా ఇస్తున్నాము, చాలా చాలా తక్కువగా ఇస్తున్నాము. మీరు చూడండి, ఒకసారి విజిట్ చేయండి, క్వాలిటీ చూడండి, నాణ్యత చూడండి, చూసి మీరు మళ్ళీ మీరే ఫీడ్బ్యాక్ ఇవ్వండి, ఏమి ఇబ్బంది ఏం లేదు.
ఓకే, చూసారు కదా, ఎక్సలెంట్ కలెక్షన్స్. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది, రెండు అయితే ఉన్నాయి. షిప్పింగ్ అయితే అడిషనల్గా వస్తుంది. ధరణి సిల్క్ శారీస్ అండి, మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయి. అది కూడా మంచి రీజనబుల్ ప్రైస్ లో మీకు అయితే అందిస్తారు. లేట్ చేయకుండా విజిట్ చేయండి. పక్కా జెన్యూన్ అండి, జెన్యూన్ గా ఇస్తారు ప్రతి శారీ. ఏది మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేసి నీట్ గా మీకు ప్రతిదీ అంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు తీసుకునే అవకాశం మంచిగా అయితే ఉంటుంది. ఓపెన్ చేసి డ్యామేజ్ ఉన్నా కూడా మీకు ప్రతిదీ పంపిస్తారు.
ఉంటుంది చెప్పు.
అలానే ధరణి సిల్క్ శారీస్ అనేసి ఇన్స్టాగ్రామ్ ఉంది, యూట్యూబ్ ఉంది, రెండింటిని ఫాలో అవ్వండి. డైలీ అప్డేట్స్ అయితే మీకు పంపిస్తుంటారు. ఒకసారి అయితే తప్పకుండా కాంటాక్ట్ చేయండి. ఇంకా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.